ఏమి ఇచ్చిండ్రు? జల్లొట్టు ఆడుకుంటుందా?
ఏంటమ్మా? ఎవరు బొమ్మలు అవి? ఎవరు బొమ్మలు? ఉం? ఎవరు బొమ్మలు? అది దాన్ని ఏమంటారు చెప్పు? ఏమంటారు చెప్పు? ఉం? ఏమంటారా డాడీ? చెప్పమ్మా, ఏమంటారమ్మా దాన్ని? చిలక ఏది? చిలక చూపి, చిలక, పచ్చని చిలక ఏది? పచ్చని చిలక ఏది? పచ్చని చిలక ఏది అమ్మా? పచ్చని చిలక ఏదమ్మా? ఏమంటుందమ్మా పిట్ట? పిట్ట ఏమంటుంది? పిట్ట ఏమంటుందమ్మా? అట్లా అందా? ఇది నీ దగ్గర ఉందిగా పిట్ట, రామచిలక ఉందిగా నీ దగ్గర. రామచిలక నాకా? నీకే నానా రామచిలక తీసుకో. అది గుర్రం. రామచిలక నీకే, గుర్రం నీకే.